సిటీ సెంట్రల్ జోన్ డిఎస్పి ఏరియాలో ఈస్ట్ గోదావరి జిల్లాలో ముఖ్యమైన పట్టణ పోలీస్ స్టేషను. అక్కడ గత 13వ తేదీన ఒక kidnapping case, attempt murder case report అయింది. ఆ కేసు అసలు కథాంశము, అంతకు ముందు రోజు శ్రీకాకుళం జిల్లా ఈసగరం పోలీస్ స్టేషన్ ఏరియాలో 12వ తేదీ అక్కడ రవి, రాజేష్ అనే ఇద్దరు వ్యక్తులు ప్రభాకర్ అనే భీమవరం వ్యక్తికి ఇచ్చినట్లు, దానికి ప్రతిగా ప్రభాకర్ వారికి 60 లక్షలు రూపాయలు సంబంధించి దొంగ నోట్లు చెల్లించినట్లు, ఈ విధమైన చీటింగ్ ఆరోపణలపై వారు అక్కడ కేసు నమోదు చేశారు.